కాకినాడ జిల్లా స్పోర్ట్స్ అథారిటీ క్రీడా మైదానంలో 15వ హాకీ ఇండియా జూనియర్ మహిళా ఛాంపియన్షిప్ 2025 పోటీలను జిల్లా కలెక్టర్ సన్మోహన్ సగిలి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల 1వ తేదీ నుంచి 12వ తేదీ వరకు జరిగే ఈ నేషనల్ హాకీ పోటీలకు దేశంలో అన్ని రాష్ట్రాల నుంచి 30 జట్లు 600 మంది ప్లేయర్స్ పాల్గొనడం జరిగిందన్నారు. వీరికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు అధికారుల సమక్షంలో చేశామని తెలిపారు. ముఖ్యంగా కాకినాడ మైదానం గుర్తించి ఎంపిక చేసినందుకు CM Chandrababu, deputy CM Pawan కళ్యాణ్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నారన్నారు.
इस 15वां हॉकी इंडिया फीमेल वुमेन प्रतियोगिता के सारे मुख्य अतिथिगण को स्वागत एवं स्वागत मुख्य स्टिक के साथ, स्टिक के साथ उनका सम्मान देते हुए बहुत उद्घाटित गौरव लाया है, वो सबको आप सबके अतिथिगण के हथों के साथ हॉकी आंध्र प्रदेश का फ्लैग होस्टिंग बहुत सराहनीय, बहुत प्रशंसनीय है।
And also join Marreddy Srinivasarao garu along with him.
Police band की बहुत कलरफुल बैंड के सहयोग के साथ बहुत बेहतरीन का मार्च पास्ट सारे टीम की तरफ से और मुख्य अतिथिगण आप सबको सम्मान भी दिया यहाँ से, उनका गौरव भी आपको समर्पित किया।
పొద్దు నుంచి చూస్తున్నాను లైవ్ చిన్నాను ఉంది.
अब प्रेसिडेंटियल ओपनिंग रिमार्क्स।
I request Sri
దానికి ఆల్మోస్ట్ 30 స్టేట్స్ నుంచి 30 టీమ్స్, ఆల్మోస్ట్ 600 మంది అథ్లీట్స్ రావటం, వాళ్ళకి సంబంధించిన కంప్లీట్ టీమ్స్, కోచెస్, వాళ్ళ mentors, everyone is here.
ఒకసారి ఆపండి, ఆపండి అవినాష్.
ఇంత బ్యూటిఫుల్ ఈవెంట్ మనం కాకినాడలో జరుపుకోవడం అండ్ ఇంత ప్రశాంత వాతావరణంలో మనం జరుపుకోవడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి, ఇంక్లూడింగ్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, అండ్ ఇలాంటి ఈవెంట్స్ చేయాలి, తర్వాత కాకినాడ లాంటి ఇంత ఫెసిలిటీ పెట్టుకొని వాడాలని ప్రతి క్షణం మనల్ని సపోర్ట్ చేసిన డిప్యూటీ సీఎం గారికి అండ్ హానరబుల్ సీఎం చంద్రబాబు నాయుడు గారికి we thank you. And ఇది 13 డేస్ జరుగుతుందండి, 13th finals జరుగుతుంది. ఈ సందర్భంగా invite everyone from Kakinada to be there on 13th and other days also. వీళ్ళ వరకు వచ్చి చీరప్ చేయాలి, ఆల్ ప్లేయర్స్ని ఎంకరేజ్ చేయటం మన బాధ్యత.
ఎంకరేజ్ ప్లేయర్స్ ఎంకరేజ్ చేయడం మన బాధ్యత.
ఒక్క నిమిషం ఆపండి.
సో అందరూ వచ్చి అందరు ప్లేయర్స్ని ఎంకరేజ్ చేసి and please enjoy the game and we wish all the.